రంగారెడ్డి జిల్లా హయత్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని పెద్దంబర్పేటలో దొంగలు బీభత్సం సృష్టించారు. సదాశివ గ్రేటర్ కమ్యూనిటీలో వరుసగా రెండు ఇళ్లలో చోరీకి పాల్పడ్డారు. ఐదు కిలోల వెండి సామాగ్రి, ముప్పై ఐదు గ్రాముల బంగారం, అరవై వేల నగదు, విలువైన చీరలు దోచుకు వెళ్లారు. దొంగలు చోరీ చేసిన దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
అంబర్పేటలో నిన్న రాత్రి దొంగలు సృష్టించడం జరిగింది. ఎక్కడైతే సదాశివపేట సదాశివ గ్రేటర్ కమిటీ హాల్ కూడా వరుసగా ఉన్న రెండిండ్లు కూడా చోరీకి పాల్పడినట్లు కూడా అక్కడ సీసీ కెమెరాలో ఆ విజువల్స్ రికార్డ్ కావడం జరిగింది. ఇటు ఇంట్లో ఉన్న ఆ సెంట్రల్ లాక్ సంబంధించి ఉన్న డోర్లను కూడా బద్దలు కొట్టి ఆ లోపలికి ఈ దుండగులు లోపలికి వెళ్ళిన వెళ్ళి తర్వాత అక్కడ ఉన్న ఆ ఐదు కేజీల వెండితో పాటు తర్వాత ముప్పై ఐదు గ్రాములకు సంబంధించిన బంగారు, కొంచెం వరకు నగదు, విలువైన వస్తువులను కూడా చోరీ చేసినట్లయితే బాధితులైతే పోలీసులకైతే ఫిర్యాదు చేయడం జరిగింది. వెంటనే పోలీసులు ఘటనా స్థలాన్ని చేరుకొని అక్కడ ఉన్న సీసీ కెమెరాలను పరిశీలించగా ఇంట్లోకి ఏ విధంగా చొరబడారు, తర్వాత ఇంట్లోకి చొరబడిన తర్వాత అక్కడ వాళ్ళు చోరీకి పాల్పడిన దృశ్యాలు అయితే అన్ని కూడా రికార్డు కావడంతో కూడా వాటిని అయితే ఆ పోలీసులు స్వాధీనం చేసుకుని ప్రస్తుతం కేసును అయితే నమోదు చేసుకుని కూడా దర్యాప్తు అయితే చేయడం జరిగింది. ఇటీవల కాలంలోనే ఆ ఇటు ఐట్నార్ శివారు ప్రాంతంలోనే ఆ బ్రిలియంట్ కాలేజ్ లో కూడా ఒక కోటి రూపాయలకు సంబంధించిన కూడా నగదు ఆ చోరీ చేసినట్లు కూడా ఆ పోలీసులకు ఒక ఫిర్యాదు రావడం జరిగింది. కానీ ఈ రెండు కూడా మరి ఆ వీళ్ళకి సంబంధించి ఉందా లేదా వేరే వేరే వ్యక్తులు ఎవరైనా చేశారనేది కూడా పోలీసులు దర్యాప్తు అయితే చేస్తున్నారు. ప్రస్తుతం ఆ బ్రిలియంట్ కాలేజీకి సంబంధించిన చోరీ కేసులో మొత్తం పది మంది పది బృందాలుగా పోలీసులు గాలింపు చర్యలు అయితే చేపట్టడం జరిగింది. ఇప్పటివరకు ఇంకా ఆ చోరీ చేసిన వ్యక్తి అయితే ఇంకా ఆ చోరీకి పాల్పడిన దుండగులు అయితే ఇంకెవరు కూడా అదుపులో అయితే తీసుకోలేదు. కానీ ఈ అది జరిగిన రెండు మూడు రోజులకే మళ్ళొక్కసారి ఐత్నార్ శివారు ప్రాంతంలో అయినా ఇది పెద్దంబర్పేటకు సంబంధించి కూడా చోరీ కావడంతో కూడా ఇప్పుడు గ్రేటర్ కమ్యూనిటీ హాల్ కూడా స్థానికులు అయితే భయాందోళనకు అయితే గురి కావడం జరిగింది. ఈ చోరీ కేవలం ఇంట్లో ఎవరు లేని సమయంలో కూడా వారిని ఇండ్లను టార్గెట్ చేసుకుంటూ కూడా ఈ చోరీలకు పాల్పడుతున్నట్లయితే పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. కాబట్టి ఈ నిందితుల కోసం పోలీసులు ప్రస్తుతం అయితే గాలింపు చర్యలు అయితే చేపడుతున్నారు. ఇక్కడ సీసీ కెమెరాల ఆధారంగా వీళ్ళు ఎటువైపు వెళ్లారు, తర్వాత వీళ్ళు వచ్చిన వాళ్ళు అంతరాష్ట్ర దొంగలా లేదా తెలిసిన వాళ్ళు అనేది కూడా ఆ పోలీసులు ప్రాథమిక దర్యాప్తులో భాగంగా గుర్తించే అవకాశాలు అయితే కనిపిస్తాయి. ప్రస్తుతం కేసు నమోదు చేస్తే ప్రస్తుతం అయితే పోలీసులు అయితే దర్యాప్తు అయితే చేస్తున్న పరిస్థితి అయితే ఉంది.
ధన్యవాదాలు రమేష్.